హాయ్ అండి, మన మీద ఒక కేసు ఎఫ్ఐఆర్ ఫైల్ అయింది, మనం గవర్నమెంట్ జాబ్కి ఎలిజిబులా కాదా? అది సివిల్ అయినా క్రిమినల్ అయినా ఏదో ఒక కేసు మన మీద ఉంది, మనం ట్రయల్లో ఉన్నాము, లేదా బెయిల్లో ఉన్నాము, లేదా ఆల్రెడీ మనం ఫైన్ కట్టేసాము, లేకపోతే శిక్ష అనుభవించాము, సంథింగ్ ఏదైనా సరే మన మీద ఒక పోలీస్ కేసు అయింది, మనం ఎలిజిబులా కాదా గవర్నమెంట్ జాబ్కి అన్నది చాలా మందిలో ఉన్న డౌట్ అనమాట. అయితే మనకి 2016లో Avtar Singh versus Union of India అని ఒక కేసులా ఉందన్నమాట. ఆ కేసులో supreme court clear guidelines ఉంది. ఎవరికైతే అన్ఎక్స్పెక్టెడ్గా కేసు అయింది, వాళ్ళు లేకపోతే వాళ్ళు యంగ్ ఏజ్లో ఉన్నప్పుడు, కాలేజ్లో ఉన్నప్పుడు తెలియక దాన్ని ఒక కేసు ఫైల్ అయింది, చిన్న గొడవలో కొట్టాటలోనే ఏదో కేసు ఫైల్ అయింది, బట్ అది వాళ్ళ మీద ఉంది. అలాగే 498 కేసు అవ్వచ్చు, లేకపోతే మనకి ఏదో ల్యాండ్ ఇష్యూస్లో ఇంటి పక్కన వాళ్ళతో ఇంటి ఎదురు వాళ్ళతో గొడవ అయింది, అదొక కేసు ఉంది. ఇలా చిన్న చిన్న కేసులు ఏవైనా సరే ఉన్నా మీరు గవర్నమెంట్ జాబ్కి ఎలిజిబులే. ఇక్కడ ఒకటే లైన్, ఎవరు ఎలిజిబుల్ కాదు అంటే రెగ్యులర్గా క్రైమ్స్ చేస్తూ, రెగ్యులర్గా ఎఫ్ఐఆర్ ఫైల్ అవుతూ, రెగ్యులర్గా కేసులు పెట్టుకొని వాళ్ళకి ఇంకా అదే పని, వాళ్ళకి క్రిమినల్ మెంటాలిటీ ఉంది, హ్యాబిచువల్గా క్రైమ్ చేస్తున్నారన్న వాళ్ళు మాత్రం not eligible. తెలిసి తెలియని వయసులో, లేకపోతే మనకి లేని అసలు ఆ క్రైమ్ సీన్లో మనం లేము, మన మీద ఎఫ్ఐఆర్ ఫైల్ చేసిర్రు, అయిపోయింది, అప్పుడు మనం ఇన్నోసెన్స్ని ప్రూవ్ చేసుకునే రైట్ మనకు ఉంటుంది అనమాట. సో ఒక ఎఫ్ఐఆర్ ఫైల్ అయినంత మాత్రాన ఆ వ్యక్తి జాబ్కి పనికిరాడు, ఆ వ్యక్తి క్యారెక్టర్ లెస్ అని కాదు. ఆ ఒక్క రీజన్ చూపించి మనం తన గవర్నమెంట్ జాబ్ పొందే రైట్ని మనం తీయలేము. సో ఆ తీవ్రత చూడాలి, ఆ కేసు ఎంత తీవ్రమైన అన్నది మాత్రమే చూడాలి. ఆ చూసిన తర్వాత మాత్రమే మనం డిసైడ్ అవ్వాలని చెప్పేసి సుప్రీంకోర్టు చెప్తుంది అనమాట. సో ఎవరి మీద అయితే అది క్రిమినల్ అవని సివిల్ అవని ఎలాంటి కేసు అయినా కానీ ఉంది అంటే అది మీకు తెలియకుండా అది చిన్న కేసు అయ్యి ఉంటే మాత్రం మీరు ఎలిజిబులేనండి. మీరు రెగ్యులర్గా క్రైమ్స్ చేసుకుంటూ ఉంటే మాత్రం not eligible. అది చిన్న కేసు అయ్యి ఒక ఎఫ్ఐఆర్ ఫైల్ అయిందంటే మీరు గవర్నమెంట్ జాబ్కి ట్రై చేయొచ్చు, మీరు పొందొచ్చు. కాకపోతే ఇక్కడ ఏంటంటే మనం గవర్నమెంట్ జాబ్ అప్లై చేసేటప్పుడు కాలం ఉంటుందన్నమాట, మీ మీద ఏమైనా కేసులు ఉన్నాయని. అప్పుడు మాత్రం మనం క్లియర్గా మన మీద ఏం కేసు ఉంది, ఎలాంటి కేసు, ఏమైంది అన్నది మెన్షన్ చేయాలి. లేదు ఆల్రెడీ కేసు అయిపోయింది కదా, కొట్టేశారు కదా, లేకపోతే కాస్ట్ అయిపోయింది కేసు, మనం లేము, మనకు సంబంధం లేదు, అవన్నీ ఉండదు. ఏ కేసు అయినా సరే మనం ఫస్ట్ మెన్షన్ చేయాలి, ఇది మా మీద ఉంది అని చెప్పేసి మనం అప్లికేషన్లో పెట్టాలి. రేపు జాబ్ వచ్చిన తర్వాత అఫిడవిట్లో పెట్టాలి. అప్పుడు ఏదైనా డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ చేయనప్పుడు మనకి ఏం ప్రాబ్లం ఉండదు, మనం ఆల్రెడీ మెన్షన్ చేసినాం కాబట్టి. సో మనం ట్రాన్స్పరెంట్గా ఉండాలన్నమాట, అంతే. కేసు ఉండి ఉంటే మన మీద ఏం ఎఫెక్ట్ ఉంటుంది అంటే, ఇద్దరు బీసీ వ్యక్తులు జాబ్కి ప్రిపేర్ అయ్యారు, ఇద్దరికి సేమ్ మార్క్స్ వచ్చాయి, ఒకటే జాబ్ ఉంది, బట్ ఇద్దరు వ్యక్తులు ప్రిపేర్ అయ్యారు, ఇద్దరికి సేమ్ ఉంది, అక్కడ ఎఫెక్ట్ చూపుద్ది అనమాట. ఆ వ్యక్తికి ఇవ్వాలా, క్లీన్ చీట్ ఉన్న వ్యక్తికి ఇవ్వాలా, మీకు ఇవ్వాలా, క్లీన్ హిస్టరీ ఉన్న వ్యక్తికి ఇవ్వాలా, మీకు ఇవ్వాలా అంటే డెఫినెట్గా ఎవరైనా క్లీన్ చీట్ ఉన్న వ్యక్తికి మాత్రమే ఇస్తారు. సో అక్కడ ఎఫెక్ట్ అవుతుంది అనమాట. బట్ అందుకే ఏం చెప్తానంటే నేను, ఎవరికైతే ముఖ్యంగా యూనిఫామ్ జాబ్స్లోకి వెళ్ళాలనుకునే వాళ్ళు తప్పకుండా తప్పకుండా నీట్ హిస్టరీ మెయింటైన్ చేయాలి. ఎందుకు అంటే అది జ్యుడిషియరీ అవ్వచ్చు, లేకపోతే పోలీస్ జాబ్ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు, అక్కడ ప్రాబ్లం అవ్వచ్చు అంతే. అంటే మీరు రాయకూడదని కాదు, ప్రాబ్లం అవ్వచ్చు అని చెప్తున్నా. అందుకే 1% 0000 point dot percent ఉన్నా సరే మనం ఎలాంటి క్రైమ్స్లో ఇన్వాల్వ్ అవ్వకుండా, మన మీద ఏ కేసు ఎఫ్ఐఆర్ ఫైల్ అవ్వకుండా ఉండి చూసుకోవడం బెస్ట్. అప్పుడు అయితేనే తలకాయ నొప్పి ఉండదు. అలా అని చెప్పేసి చిన్న చిన్న కేసులు ఫైల్ అంత మాత్రం మనం ఎలిజిబుల్ కదంటే అలానే ఉండదు, మనం ఎలిజిబులే. మనకి మీకు క్లియర్గా ఇంకా మీకు డౌట్స్ ఉంటే మీరు గూగుల్లోకి వెళ్ళి, మీకు ఇంకా డౌట్ ఉంటే మీరు గూగుల్లోకి వెళ్ళి Avtar Singh versus Union of India అని టైప్ చేస్తే మీకు క్లియర్ గైడ్లైన్స్ వస్తాయి, చదువుకోవచ్చు. అది సుప్రీంకోర్టు ఇచ్చిన గైడ్లైన్స్. ఇలాంటి వాళ్ళకి ఎవరి మీద అయితే ఎఫ్ఐఆర్ ఉందో వాళ్ళ జాబ్కి ఎలిజిబుల్ కాదన్న వాళ్ళ కోసం సుప్రీంకోర్టు ఇచ్చిన గైడ్లైన్స్ అనమాట. అంతే తప్పితే ఒక ఎఫ్ఐఆర్ ఫైల్ అంత మాత్రం ఆ వ్యక్తి గవర్నమెంట్ జాబ్కి ఎలిజిబుల్ కాదు అని చెప్పేసి ఎవరు చెప్పరు, అది కాదు కూడా. 498 కేసులు ఉన్నా సరే అది ఎలిజిబుల్ కాదంటే కాదు. మనం మన రైట్ గవర్నమెంట్ జాబ్ పొందడం కాబట్టి ఆ చిన్న ఒక దాన్ని పట్టుకొని మన రైట్ని ఎవరు తీసేయలేరు అని సుప్రీంకోర్టు చెప్తుంది అనమాట. సో నేను ఫైనల్గా ఏం చెప్తానంటే, ఓకే మన మీద కేసు ఉన్నా మనం ఎలిజిబుల్ అన్ని పక్కన పెడితే, ఎవరికైతే గవర్నమెంట్ జాబ్ డ్రీమ్ ఉందో, ఎవరైతే యూనిఫామ్ సర్వీస్లోకి వెళ్ళాలనుకుంటున్నారో, ఎవరైతే జ్యుడిషియరీ వైపు వెళ్దాం అనుకుంటున్నారో వాళ్ళు తప్పకుండా క్లీన్ చీటే మెయింటైన్ చేయాలి. ఎందుకు అంటే రేపొద్దున మిమ్మల్ని క్వశ్చన్ చేయొచ్చు, మీరు ఆల్రెడీ యూనిఫామ్ సర్వీస్లోకి వస్తున్నారు కాబట్టి మీ మీద కేసులు ఉంటే మీరేం న్యాయం చేయగలరు అన్న క్వశ్చన్ మన మీద రావచ్చు కాబట్టి. సో క్లీన్గా మీకు డ్రీమ్ జాబ్ అన్నప్పుడు మనకు పేషెన్స్ కూడా ఉండాలి, ఎలాంటి గొడవలు కొట్టాట్లోకి వెళ్ళకూడదు. మన బ్యాడ్ లక్ అయి ఉండి ఎవడో మనం ఆ క్రైమ్ సీన్లో లేకుండా ఎవరైనా కేసు ఫైల్ చేస్తే ఎలాంటి విషయంలోనో దేనిలో దానిలోనో చేయలేము తప్పితే, ఇంటెన్షనల్గా మాత్రము మీకు డ్రీమ్ గవర్నమెంట్ జాబ్ అయి ఉండి ముఖ్యంగా యూనిఫామ్ సర్వీస్లోకి వెళ్దాం అనుకున్న వాళ్ళు మాత్రము ఎట్టి పరిస్థితుల్లో ఎలాంటి క్రైమ్లో ఇన్వాల్వ్ అవ్వకండి. ఒకవేళ పడినా మీ మీద కేసు ఏమైనా అయినా, మీరు క్రైమ్ సీన్లో లేకపోయినా అయినా సరే దాన్ని హైకోర్టులో క్వాష్ పిటిషన్ వేసుకొని మంచి అడ్వకేట్తో దాన్ని క్వాష్ చేసుకునేలా చూడండి తప్పితే దాన్ని క్యారీ అయ్యేలా చూడకండి. ముఖ్యంగా అయితే ఎలాంటి క్రైమ్స్లో ఇన్వాల్వ్ అవ్వకండి. ఎవరికైతే యూనిఫామ్ సర్వీస్లో కానీ గవర్నమెంట్ జాబ్ కానీ డ్రీమ్ ఉంటుంటే, మీకు ఇప్పటికీ నా వీడియోలో క్లారిటీ లేదు అనుకుంటే నాకు కామెంట్ చేయండి, లేదా Avtar Singh versus Union of India అని గూగుల్లో టైప్ చేయండి, మీకు మంచి కేసులా వస్తుంది. పాయింట్ టు పాయింట్ గైడ్లైన్స్ ఉంటాయి అన్నమాట, అవి చదువుకోండి. నేను ఆ ఇంటెన్షన్ మాత్రమే మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. క్లియర్ కట్గా ఉండాలంటే మీకు అది మొత్తం చదివి వినిపిస్తే మీకు అర్థం కాదు, ఎందుకంటే లీగల్ టర్మినాలజీ చాలా డిఫరెంట్గా ఉంటుంది. సో మీకు ఎవరికైనా ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటేనేమో Avtar Singh versus Union of India అని చెప్పేసి కేసులో ఉంటుంది, చదువుకోండి, సరిపోతుంది.